Korean noodles try చేశారా ఎప్పుడైనా మీరు? సో ఇది ఇప్పి వాళ్ళు కొత్తగా లాంచ్ చేసిన కొరియన్, కొత్తగానే లాంచ్ చేశారా ఎప్పటి నుంచో ఉందో తెలియదు. సో ఇదైతే 25 రూపీస్ పడింది. ప్యాక్ మీద 250 ml water ఏమంటే మా చెల్లి 1.5 కప్ వాటర్ వేసి పొయ్యి మీద పెట్టింది. ఆ ప్యాక్లో అయితే వెజ్జెస్ విడిగా ఇచ్చాడు, ఇంకా ఈ సీజనింగ్స్ ఇచ్చాడు. సీజనింగ్స్ అంటే అదే మసాలా అనుకుంటా, అదే మసాలానే. ఇప్పుడు పొయ్యి మీద పెట్టిన వాటర్ అయితే బాయిల్ అయిపోతాయి కదా, సో దానిలో నూడిల్స్ కూడా వేసేసి మనకిచ్చిన వెజ్జీస్ ఇంకా సీజనింగ్స్ కూడా వేసేసుకోవాలి. వెజ్జీస్ చాలానే ఇచ్చాడు, చూసారు కదా. సో ఇప్పుడు సీజనింగ్ కూడా కట్ చేసుకుని వేసేసుకోవడమే. మా చెల్లి సీజనింగ్ ట్రై చేసింది, అదే టేస్ట్ చేసింది, అంతేం బాగాలేదంట. ఇంకా అంతే, అన్నీ వేసేసి బాయిల్ అవనివ్వడమే. కొరియన్స్ వాటిల్లో హాఫ్ బాయిల్ చేసుకుని ఎగ్ తింటారు కదా, హాఫ్ బాయిల్ మనం తినలేదు కాబట్టి నార్మల్ ఫ్రైడ్ ఎగ్ పెట్టుకున్నాం. సో టేస్ట్ అయితే ఫస్ట్ తినగానే ఏదోలా ఉంది, కానీ తినగా తినగా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.